చాలామంది మమ్మల్ని కాయలు కావాలమ్మా, మేము వస్తాము తీసుకెళ్తాము, లేదా మాకు పంపించండి అట్లా అన్నారు వీడియోలు చూసి. కానీ అవన్నీ అంత సాధ్యమయ్యే పని కాదు మాకు, ఈ పెద్ద వయసులో అంత రిస్క్ తీసుకోలేను. కానీ వచ్చిన వాళ్ళకి మాకు దగ్గరలో ఉండాలి అందరికీ పంచుకోవటం అయింది. ఈ చీరల మీద పక్షులు తిన్న కాయల గింజలు, బాగా పండిపోయి రాలిపోయిన కాయలు అట్లాంటివన్నీ వదిలేసి ఉంచాము. అవి ఎందుకంటే అట్లా ఉండి ఎండిపోతే అవి విత్తనాలకు పనికొస్తాయి. చాలామంది అడుగుతున్నారు విత్తనాలు కావాలమ్మా అని. మరి వాళ్ళు ఏ పర్పస్ మీద అడుగుతున్నారో కానీ మొత్తం మీద నాకు పంపించడానికైతే అవ్వట్లేదు. అందుకని చెప్పి ఎప్పుడైనా సందర్భం కుదిరి వాళ్ళకి కానీ మాకు కానీ వీలైతే ఇవ్వటానికి ఉంటాయి కదా అని చెప్పి ఆ విత్తనాలన్నీ చీరల మీద పడినవి అన్నీ ఒక చోటకి పోగు చేసి వాటిని జాగ్రత్త చేద్దాం అనుకొని ఆలోచిస్తున్నా. అది ఆ విత్తనాలన్నీ కూడా మనం అన్నీ ప పెరుగుతాయి అని అనుకోగానే అందులో మెరుగైనవి తీసి నాటుకోవచ్చు. నేనైతే అట్లా తిని పారేసే గింజల్ని నాటాన నాకు మొక్కలు వచ్చినాయి. ఇవి కూడా తప్పకుండా వస్తాయి. ఎవరికైనా సాధ్యమయ్యి రాగలిగితే అప్పుడు ఇవ్వటానికి ఉంటాయి కదా, లేదా నాకు తెలిసిన వాళ్ళు అడిగినా ఉంటాయి అని ఒక చోట పోసి ఉంచాను. ఎండ ఎండ అంటే డైరెక్ట్ ఎండ కాకుండా ఉదయపు ఎండ మాత్రం పడే చోట పెట్టాను. ఈ కాయ పై భాగం అంతా ఎండిపోతే తీసి జాగ్రత్త చేసి మళ్ళీ సీజన్ వచ్చే నాటికి నాటుకోవచ్చు. కాకపోతే ఇంత నాటుకోవటానికి మాకు అక్కర్లేదు కనుక ఎవరైనా అడిగితే ఇద్దామని ఉంచామన్నమాట ఇట్లాగా.